నమస్కారం అందరికీ. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా వివిధ కాలనీల నుంచి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి నా మిత్రులు అందరూ కూడా నా యొక్క బర్త్డే విషెస్ శుభాకాంక్షలు తెలపడానికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరూ నాకంటే పెద్దలు కూడా వచ్చి విషెస్ తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసి భవిష్యత్తులో నువ్వు కూడా ముందుకు రాజకీయ పరంగా నీ యొక్క ఆరోగ్యపరంగా ముందుకెళ్ళాలని చెప్పి భగవంతుని రూపంలో వచ్చి ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నా బర్త్డే సందర్భంగా మా గౌరవ మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి రాజకీయ పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రజలకు సేవ చేసే విధంగా ఆమె ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా నా పైన ఉన్నాయని తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా గౌరవ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారి ఆశీస్సులతోటి ముందుకు వెళ్ళాలని చెప్పి ఎప్పుడు కూడా ఆమె దండల అండదండలతోటి ఈ ప్రజలకు సేవ చేసే అంకిత భావంతో సేవ చేసే యొక్క నాకు ఆశీర్వాదాన్ని ఆ భగవంతుని రూపంలో సబితా ఇంద్రారెడ్డి కలగజేయాలని చెప్పి, అదేవిధంగా నాతోని ఉన్నటువంటి నా మిత్రులందరికీ కూడా భవిష్యత్తులో కూడా ఆమె ఆశీర్వాదంతో రాజకీయ భవిష్యత్తులో ఎప్పుడు కూడా వారి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా ఉండాలని చెప్పి ఆ భగవంతుడు మాకు ఆమెకు ఆ యొక్క శక్తిని ఇవ్వాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు నా శుభా నా బర్త్డే సందర్భంగా నా పుట్టినరోజు సందర్భంగా వచ్చి విశేష అందజేసి శుభాకాంక్షలు అందజేసి ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
ఉన్నారు కదా వాళ్ళు. ఓకే,
అన్న ఇక్కడ చూడండి.
జర అక్కడ చూడు, మెల్లగా మెల్లగా.
తిరుపతి సార్.